ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదో అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 73వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, మనం మోక్ష సన్యాస యోగంలోనే ఉన్నామండి. మరి ముందుకు వెళ్దామా? చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. అర్జున, సర్వకర్మలను నాకే అర్పించి సమబుద్ధి రూపయోగమును అవలంబించి మత్పరాయణవై సంతతం అంటే ఎల్లప్పుడూ చిత్తముని నాయందే నిల్పు అని అర్జునుడికి చెప్పడం జరిగిందండి. అంటే ఇక్కడ ఏం చెప్తుందండి, సర్వవేళలా సతతం సర్వవేళ ఎల్లప్పుడూ చిత్తమును నాయందే ఉంచి సమబుద్ధి కలవాడై చేసే కర్మలను నా పరంగా చెయ్యి. అలాగే కర్మయోగాన్ని అనుసరించే వాళ్ళకి ఇంకో మార్గాన్ని కూడా చెప్పడం జరిగిందండి. బుద్ధిని ఉపయోగించి మనం చేసే పని మంచిదా కాదా అనేది వివక్షణ చేసి ఆ కర్మ ఫలితాన్ని భగవంతుడికి అర్పించి ఈ విధంగా భగవంతుని అర్చించాలి, పూజించాలి, ధ్యానించాలి. సమయ సందర్భాలు లేవండి, సతతం ఎల్లప్పుడూ, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే దీనికి ఒక స్థలము ఒక టైము అంటూ ఏమీ లేదండి. అంచేత ఎప్పుడు మనసులోకి వస్తే అప్పుడే మీకు ఇష్టం వచ్చిన దైవాన్ని ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తులో రామనామ వరాననే, ఓం నమో నారాయణ, ఓం నమో ఏదైతే అదండి మనసులోకి ఏది వస్తుంది ఆ నామాన్ని మనసులో స్మరణ చేస్తూ ధ్యానం చేస్తూ పూజిస్తూ ఉండాలి. ఇక్కడ నేను స్నానం చేసే లేదా, నేను శుచిగా ఉన్నానా లేదా వీటితో సంబంధం లేదు. మానసిక శుభ్రత ఇక్కడ చాలా ఇంపార్టెంట్ తప్ప శారీరక శుభ్రత కాదు. గమనించండి. ఉదాహరణ పూర్వకంగా చెప్పాలంటే ఉయ్యాల్లో చంటిపెట్టిన పడుకోబెడుతుందండి తల్లి, ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంటుంది. చీమ చెట్టుకు అంటే పిల్లవాడు కుయ్ అన్నా సరే కూడా వెంటనే ఆడు పరిగెడుతుంటే, అంటే పని అన్ని పనులు చేస్తూనే ఉంటుంది ఇంట్లోని, కానీ ధ్యానం మాత్రం ఆ పిల్లవాడి మీద ఉంటుంది. అది ఎలా సాధ్యమో ఇది కూడా అలాగే సాధ్యం అవుతుంది. ఏ పని చేసినా కూడా మనం మన యొక్క మనసుని ఆయన ఎందే నిలిపి ఉంచాలి. ఇదన్నమాట ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్ముడు చెప్పింది. మత్పరహ అంటే మన లక్ష్యం భగవంతుల్లో ఐక్యం అవటమే. అప్పుడే మనకి ఈ జనన మరణ ఈ చక్రం నుంచి విముక్తి లభిస్తుంది. అల్టిమేట్గా ఆ భగవంతుని చేరుకోవటమే మన లక్ష్యం అయి ఉండాలి. అర్థమైందండి? మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి అధచేత్వమహంకారాన్ నశ్రోష్యసి వినక్ష్యసి. ప్రపంచంలో జీవులందరూ కూడా దుఃఖాలను ఎవరూ కోరుకోరండి. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంటారు. మరి తమ సంతోషంగా ఉండాలంటే ఏదో కొంత చెయ్యాలి. వాటికి మాత్రం ఏమీ చేయరు, తమకు తోచిన విధంగానే ప్రవర్తిస్తుంటారు. అలా కాదు, నేను పైన శ్లోకంలో చెప్పిన విధంగా ఎవరైతే తమ చిత్తాన్ని నాయందే లగ్నం చేసి ఉంటారో వారిని ఈ సంసారం అనే బంధనాల నుంచి, ఈ దుర్గము నుండి నేను బయటపడవేస్తాను. అలా కాకుండా తద్విరుద్ధంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారు భ్రష్టులుగా అవుతారు అని చెప్తున్నాను. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం లేకుండా మనం ఈ సంసారం అనే మహాసముద్రాన్ని దాటడం చాలా కష్టము. అందుచేత ఇక్కడ ఒక చిన్న ఉపాయం చెప్పడం జరిగిందండి. దీనికి మనం ఏదో పెద్ద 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 పూజలు, వ్రతాలు, తపస్సులు ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. మనసును చిత్తాన్ని ఆయన మీద ఉంచాలి, భక్తి శ్రద్ధ ఉండాలి. అందుకే చెప్పాడు, పుష్పం ఫలం తోయం మనకి మనం చెప్పుకున్నామండి. నాకు ఏమీ అవసరం లేదు, ఒక చిన్న పువ్వు, లేదంటే ఒక చిన్న కాయ, ఒక పత్రము, తులసి దళాలండి, ఏముంటే ఏమీ లేవు మన దగ్గర, ఒక చెంబు నీళ్ళు అర్పించు. ఎంత సింపుల్ అండి. ఇది కూడా మనం చేయడానికి సన్నద్ధంగా లేవంటే మన గురించి ఎవరు చేస్తారండి? మన గురించి మనం ఆలోచించకుండా, మన గురించి మనం ఏమీ చేయకుండా భగవంతుడు వచ్చి మన కోసం చేస్తారంటండి. పైగా మనం విమర్శిస్తుంటాం, ఆ దేవుడు ఎక్కడున్నాడండి, దేవుడు కూడా దుర్మార్గాలు చేసే వాళ్ళు పక్కనే ఉన్నాడండి అంటాడు. వాడు ఇప్పుడు ఏదో అనుభవిస్తున్నాడంటే అది పూర్వజన్మ సుకృతము, ఆ పుణ్య ఫలం అయిపోయిన వెంటనే వాడు మళ్ళీ అధపాతాళానికి వెళ్ళిపోతాడు. మనం వాళ్ళని వీళ్ళని చూసి మనం కామెంట్ చేయడం కాదు, మనం ఏం చేయాలో అది మనం చెయ్యాలి. ఆ భగవంతుని వైపు మనం దృష్టి సారిస్తే ఆయన కూడా అనుగ్రహించి తన దృష్టిని మన వైపు సారిస్తాడు. ఇక్కడ ఏమైందంటే ఎంతోమంది జనులు ఉంటారండి, వీళ్ళెవరూ కూడా ఆయన ఏం పట్టించుకోరు. ఎవరైతే నన్ను పట్టించుకోరో, ఎవరైతే నా యందు చిత్తాన్ని నిలుపుతారో వారిని నేను కాపాడుతాను అని చెప్పి చెప్పడం జరిగింది. స్వభావజేన కౌంతేయ నిబద్ధ స్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వసోపిత. ఓ కుంతిపుత్ర, పూర్వజన్మ సంస్కారం వల్ల నీవు క్షత్రియుడిగా జన్మించావు. క్షేత్రము నీ యొక్క సహజమైన గుణము, యుద్ధం చేయటం నీ క్షేత్ర ధర్మము. నీవు గమనించాల్సింది ఏంటంటే నీ క్షేత్ర కర్మల చేత, నీ క్షేత్ర ధర్మం చేత, నీ పూర్వజన్మ సంస్కారముల చేత నీవు బంధింపబడి ఉన్నావు. అందుచేత నీ క్షేత్ర ధర్మాన్ని నువ్వు ఇక్కడ చేయాలి. అయితే నీలో కలిగిన తాత్కాలిక భావావేశం వల్ల యుద్ధం చేయనని నువ్వు భీష్మించి కూర్చున్నావు. అయితే నీ క్షేత్రధర్మం ఏదైతే ఉందో, నువ్వు క్షత్రియుడిగా పుట్టడం వల్ల, నీ పూర్వజన్మ సంస్కారాల వల్ల నీవు యుద్ధం చేయకుండా ఉండలేవు, వాటి బంధనంలో నువ్వు ఉన్నావు. ఇది నువ్వు గమనించు అని చెప్పాడండి. మనం కూడా మన ప్రవర్తన కూడా మన పూర్వజన్మ వాసనలను బట్టి ఆధారపడి ఉంటుందండి. పూర్వజన్మలో మనం దుర్గుణం ఏంటి, ఈ జన్మలో కూడా దుర్గుణ సాంగత్యంతో మరింత భ్రష్టుడు అయిపోతాం. అలా కాకుండా పూర్వజన్మ సంస్కారాలు మంచివైతే సత్పురుషుల యొక్క సహవాసంతో మంచిగా ప్రవర్తిస్తాం. అంతేకాదు, పూర్వజన్మలో దుర్గుణమైన వాసనతో కలిగి ఉండి మళ్ళీ మనం ఈ జన్మలో సత్పురుషుల యొక్క, అంటే మనకు ఫ్రీ will ఉందండి, సత్పురుషుల యొక్క సాంగత్యంతో మంచిగా మారవచ్చు. అలాగే మంచివాడు చెడ్డవాడుగా కూడా మారవచ్చు. దీని అంతటికీ కూడా మన సంస్కారం మీద ఆధారపడి ఉంటుందండి, మన బుద్ధి ప్రకారం ఆధారపడి ఉంటుంది. మన జీవితాన్ని మనం ఏ విధంగా మలుచుకోవాలో దానిపైన ఆ ప్రేరణ ద్వారా మన జీవితం ఆధారపడి ఉంటూ ఉంటుంది. ఇది గమనించగలరు. ఏ విధమైన ప్రయత్నం చేయకుండా నేను ఇంతే, నేను ఇలాగే చేస్తానండి, ఈ జీవితం ఇంతే, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఇంతే, ఇందులోనే కొట్టుకుంటూ మనం పురాణ జననం పురాణ మరణం శంకరాచార్య గారు చెప్పారు కదా, ఇందులోనే ఈ విషయ సర్కిల్లోనే తిరుగుతూ ఉంటామండి. అది కావాలా? ఎన్ని జన్మలు ఎత్తినా ఏం మార్పు ఏమి ఉండదండి. పుడతారు, స్కూల్కి వెళ్తారు, చదువుతారు, పెళ్లి చేసుకుంటారు, బంధాల్లో చిక్కుకుంటారు, వృద్ధాప్యం వస్తుంది, మళ్ళీ చనిపోతాం, మళ్ళీ ఇదే సైకిల్, ఏమీ మార్పు ఉండదండి ఎన్ని జన్మలు ఎత్తినా. ఇదే కావాలా? లేదు ఇందులోంచి నేను బయటకు రావాలి, ఆ భగవంతులో ఐక్యం కావాలని కోరుకుంటావా? మరి ఏదో చేయాలి. ఇక్కడ కూడా అదే చెప్పాడు, నీ పూర్వజన్మ వాసన వల్ల నువ్వు క్షత్రియుడిగా జన్మించావు కాబట్టి క్షేత్ర ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, యుద్ధం చేయాలి. కాదని నువ్వు భీష్మించి కూర్చున్నా కూడా నీలో ఉన్న క్షేత్ర ధర్మము అలా కూర్చోనివ్వదు, నువ్వు యుద్ధం చేస్తావు. అర్థం చేసుకో కౌంతేయ, కుంతిపుత్ర అని చెప్పడం జరిగిందండి. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, ఈశ్వరుడు ఈ చరాచర సర్వభూతముల యొక్క హృదయములలో తిష్ట వేసుకుని కూర్చున్నాడు. అంతేకాదు, ఈ సకల ప్రాణికోటిని తన మాయ చేత యంత్రం తిప్పేవాడు యంత్రాన్ని ఎలా తిప్పుతాడో అలా తిప్పుతూ ఉన్నాడు. అంటే తన మాయచే కమ్మివేసి మనందరినీ కూడా ఆటలు ఆడిస్తున్నాడు. ఆటల్లో మనం పావులుగా ఉన్నాము. అందుకే అంటారండి దీన్ని జగన్నాటకం అంటారండి. జగన్నాటక సూత్రధారి ఆ పరమేశ్వరుడే, ఆ పరంధాముడే. ఈ జగన్నాటకంలో మనందరం పాత్రధారులము. అయితే మనకి మన పాత్రని మనము ఎలా కావాలంటే అలా నటించుకునే అవకాశాన్ని కలిగిస్తున్నారండి. ఈ మనం ఎలా నటిస్తామో మన పాత్రని, మంచిగానా చెడుగానా, ఎలా తీర్చిదిద్దుకుంటాం మన పాత్రని, పరిపూర్ణ స్వేచ్ఛను మనకిచ్చి మనల్ని ఆడిస్తున్నాడు. అయితే మనం చూస్తున్నాడండి, ఈ స్వేచ్ఛను వీడు సద్వినియోగం చేసుకుంటున్నాడా, దుర్వినియోగం చేసుకుంటున్నాడా? ఎక్కడ ఉండి చూస్తున్నాడండి? హృదయంలో ఉండి చూస్తున్నాడండి. హృదయంలో స్థిర నివాసం ఏర్పరచుకుని సాక్షిభూతుడిగా మనం చేసే యాక్షన్స్, నటనని, మన పాత్రని, మనం ఏం చేస్తున్నాం అన్నీ గమనిస్తున్నాడు, గమనించగలరు. అయితే మరి హృదయంలో ఉన్నాడని చెప్తున్నారు కదండి, హృదయాన్ని కోస్తే మరి కార్డియాలజిస్ట్కి కనపడాలి కదా. ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తుంటే ఇంకా శరీరము ఈ భౌతికమైనది, దేహాన్ని, ఈ శరీరాన్ని మనం చూడగలం, అవయవాలను చూడగలం, కానీ మనసు, బుద్ధి, అహంకారం వీటిని చూడడం అసంభవము. అలా మనకి కనపడని విధముగా వాటిలో మన హృదయంలో భగవంతుడు ఉన్నాడు. నీవు నమ్మినా నమ్మకపోయినా భగవంతుడు మన హృదయంలో మన దగ్గరే అంగుళం దూరంలోనే ఉన్నాడు, మనల్ని గమనిస్తున్నాడు. మనమే తెలియక ఈ భగవంతుడు ఎక్కడో కాశీలో ఉన్నాడు, కైలాసంలో ఉన్నాడు, బద్రీనాథ్లో ఉన్నాడు, వైకుంఠంలో ఉన్నాడు, పూరిలో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడని ఎక్కడెక్కడో ఉన్నాడని వెతుకుతున్నాము. ఎక్కడో లేడండి. అంటే ఒక సామెత ఉందండి, చంకలో పిల్లనెట్టు ఊరంతా తిరిగిందంటే అని అంటారు. అది అసంబద్ధంగా మనకు అనిపించవచ్చు, చాలా గొప్ప కొటేషన్ అనమాట అండి. అంటే ఇంకో రకంగా చూస్తే మన దగ్గరే ఉన్నాడు, మన హృదయంలో ఉన్నాడు, అంగుళం దూరంలో ఉన్నాడు, ఆయన్ని వదిలేసి దేశం అంతా తిరుగుతున్నాం మనం, ఆయన్ని వెతుకుతున్నాం వెతుకుతున్నాం వెతుకుతున్నాం, కనపట్టలేదు. ఈ చిన్న చిదంబర రహస్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారి జన్మ పునీతులవుతారు. భగవద్గీత యొక్క పూర్తి జ్ఞానం ఏదైనా ఉందంటే ఇది భగవంతుడు నాలో ఉన్నాడు, నేనే భగవంతుడిని, it is ultimate. అలా చెప్తే మూర్తి గారికి బాగా ఎక్కేసిందని మీరు అనుకుంటారేమో. నిజం, ఇది నిజం, ఇది ఏమి ఇజం కాదు, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన నిజం. ఒక మన యొక్క హృదయంలోనే కదా, సర్వభూతానాం సమస్త ప్రాణకోటి హృదయాల్లో నివసించి ఉన్నాడు. అందుకే ప్రతివారిని కూడా భగవత్ స్వరూపుడిగానే మనం భావించాలి, ఎవరిని దూషించరాదు. సమస్త ప్రాణికోటి యందు కూడా ప్రేమాభిమానాన్ని కలిగి ఉండాలి. అప్పుడే ఈ మాయ అనే చక్రాన్ని తిప్పి ఆ పరంధాముడి యొక్క దృష్టిలో పడతాము, ఆయన యొక్క అనుగ్రహం ఉంటే ఆయన తన ఒళ్ళోకి తీసుకుని మనకు దారి చూపిస్తాడు. అంచేత ఇందాక శ్లోకంలో చెప్పాడు, తన అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో చెప్పాడు. ఆయన అనుగ్రహం కలిగేటట్టుగా మనం ప్రవర్తించాలి. అప్పుడే కదా మనం ఆయన ఎప్పుడు ఒక అడుగేస్తే ఆయన రెండు అడుగులేస్తాడు. నేను అసలు ఆయన లేడు అని వితండవాదం చేస్తూ ఉంటే, అసలు ఆయన గురించి ఎప్పుడూ ఆలోచించకుండా ఐహిక సుఖాలలో తేలి ఆడుతూ ఉంటే భగవంతుడు మన కోసం వస్తాడటండి. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. అందుచేత అర్జున, నీలో కలిగినటువంటి సకల భావనల యందు కూడా ఆ పరమాత్మని శరణు వేడు. ఎప్పుడైతే మన పరమాత్మ యొక్క శరణు వేడేమో ఆయన అనుగ్రహం కలిగి నీకు పరమశాంతి లభిస్తుంది అని చెప్తున్నాడండి. నీలో కలిగిన సమస్త భావజాలానందు కూడా భగవంతునికి అర్పించు. భగవంతుడు ఉన్నాడు అనుకుని ఆయన శరణ వేడు. అప్పుడే ఆయనే మాయ అనే యంత్రాన్ని ఎవరైతే తిప్పుతున్నారో ఆ మాయ నుంచి మనల్ని బయట పడవేస్తాడు. ఎందుకంటే ఎవరైతే యంత్రాన్ని తిప్పుతున్నారో దాన్ని ఆపగలిగే శక్తి కూడా ఆయనకి ఉంటుంది. అది ఎవరికి ఉందండి? ఆ పరంధాముడు, ఆ పరమాత్ముడికి ఉంది. అందుచేత ఆయన అనుగ్రహం పొంది మనం ఆ మాయ నుండి బయటపడటానికి మనం ప్రయత్నించాలి. సర్వభావముల యందు మనం ఆయన్ని, అందుకే అన్నారండి ఇక్కడ తం ఏవ శరణం గచ్చ అంటే హృదయంలో ఆత్మస్వరూపుడు ఉన్నాడే ఆ పరమాత్ముడిని శరణు వేడు అర్జున, ఆయనే నిన్ను ఈ మాయ నుంచి బయటపడవేస్తాడు. ఎప్పుడైతే ఈ మాయ నుంచి మనం బయటపడ్డామో అప్పుడు ఏం కలుగుతుందండి? పరాం శాంతిం, అద్భుతమైన ఆ శాంతి లభిస్తుంది. ఈ శాంతి శాశ్వతమైనది. మనకు నిత్య జీవితంలో జరిగేటువంటి ఈవేళ ఉండి రేపు పోయి అటువంటి శాంతి కాదండి, ఇది శాశ్వతమైనది. అంటే ముక్తి లభిస్తుంది. ఈ శాంతి ఎప్పుడు ఉండేది, దీనికి కాలంతో సంబంధం లేదు, శాశ్వతమైనది. అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. అందుకనే మనం కూడా ఎల్లవేళలా ఆ భగవంతుని మన హృదయ స్థానంలో స్థితి రూపుడైనటువంటి ఆ పరంధాముని, ఆ పరమేశ్వరుణ్ణి శరణు వేడాలి. ఆయనే మనల్ని ఈ మాయ నుంచి బయటపడవేస్తాడు. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.